సిల్క్స్ శ్రీరస్తు శుభమస్తు సేల్ ప్రతి ఇరవై ఐదు వేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం అందరికీ నమస్కారం జనరల్ గా శ్రీ శ్రీ గారి కవితలు మీరు ఎప్పుడైనా విన్నారా వినే ఉంటారు కుక్కపిల్ల పిల్ల సబ్బు పిల్ల అగ్గిపుల్ల కావేవి కవితక వినహరం హీరంగా చూడకు దేన్ని సమానమేనో ఈ కవితకు అన్నీ అని ఆనాడు శ్రీశ్రీ గారు చెప్పారు మరి వంటింటి చిట్కాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన మన మధుసూదన్ శర్మ గారు కూడా వంటింట్లో దొరికే ఏ అయినా సరే చిన్న ఉల్లిపాయ దగ్గర నుంచి పెద్ద సొరకాయ గుమ్మడికాయ వరకు కూడా ఎన్నో ఆయుర్వేద ఔషధాలు దివ్య గుణాలు ఉన్నాయని చెప్తున్నారు మరి ముల్లంగిని తినడానికి చాలా మంది ఇష్టపడరు కానీ ముల్లంగి వల్ల కూడా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయట మన ఫుడ్ మన ఔషధం అని చెప్తున్నారు ఈరోజు ముల్లంగిని ఉపయోగించి ఎలాంటి చిట్కాలు చెప్తారు అంటే జనరల్గా సాంబార్లో కానీ చాలా తక్కువ యూజేసి ముల్లంగి వల్ల మనకి కూరల్లో కానీ మనం తిన్నాను కానీ యూజ్ చేస్తాము మరి ఇది ఆయుర్వేదంలో ముల్లంగి ఎలా యూజ్ అవుతోందో ఎలాంటి టిప్స్ చెప్తారో మీరు తెలుసుకుందాం నమస్కారం అండి ఎలా బాగున్నాను సార్ అయితే నేను ఈరోజు మీకు ఒక టెస్ట్ పెడుతున్నాను అనమాట జనరల్ గా మనం ముల్లంగిని చాలా అవాయిడ్ చేస్తాము కూరల్లో కానివ్వండి లేకపోతే తినాలి అన్న కానీ ఇది కొంచెం ఘాటుగా అనిపించడం వల్ల రాగా తినలేము ఓన్లీ సాంబార్లో మాత్రమే మాత్రం యూజ్ చేస్తాము మరి ముల్లంగి వల్ల ఎలాంటి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి అలాగే ఆయుర్వేద వైద్యంలో ముల్లంగి ప్రాధాన్యత ఏంటో మాకు తెలియజేయండి ఈరోజు తప్పకుండా ముల్లంగి పనితీరు అంతా ఇంత కదమ్మా మీరు ముందే చెప్పారు శ్రీశ్రీ గారు చెప్పినట్లు సో మనకు తెలియక చాలా వాటి యొక్క ఔషధ గుణాలని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాము ఆహార గుణాలని సద్వినియోగం చేసుకోలేకపోతున్నామ్మా మరి అలాంటి వాటిలో ముల్లంగి కూడా ఒకటి అమ్మా ముల్లంగి జీర్ణశక్తికి ఉపయోగపడుతుంది అదే విధంగా స్టోన్స్ కరగడానికి ఉపయోగపడుతుంది అదే విధంగా ప్రేవులో మంచి బ్యాక్టీరియా ఉత్పత్తి అయ్యేందుకు తగ్గేందుకు ఉపయోగపడుతుంది వెయిట్ లాస్ అయ్యేందుకు ఉపయోగపడుతుంది అవునమ్ అవునమ్మా చాలా మందికి ఆశ్చర్యం అయిపోతుంది అన్నమాట సో ఇలా చెప్పుకుంటూ పోతే మా చేంతాడంతా ఒక ముల్లంగి గురించి ఓకే సో ఇప్పుడు ఒక ఫామ్ లో చెప్తానమ్మా ముల్లంగితో పైల్స్ కూడా చాలా అద్భుతమైనటువంటి ఔషధాలను తయారు చేసుకోవచ్చు పైల్స్ పైల్స్ అంటే తెలుసు కదమ్మా దీన్నే మూల వ్యాధి మూలలు అని చెప్పేసి హర్ష హర్షోరోగం అని చెప్పేసి హర్ష మూలలు అని చెప్పేసి హెమరాయిడ్స్ అని చెప్పేసి ఇలా రకరకాలు చెప్తుంటారమ్మా ఇందులో బ్లడ్ రక్తం పడేటువంటి మొలలు కొన్ని ఉంటాయి రక్తం పడకుండా ఉండేటువంటి మొలలు కొన్ని ఉంటాయి అదేవిధంగా నొప్పి పోటు సలుపు బాధ అసౌకర్యము ఇలాంటి వాటితో కూడినటువంటి మొలలు కొన్ని ఉంటాయి ఇదే విధంగా చేతికి టచ్ అయ్యేటువంటి మొరలు కొన్ని ఉంటాయి లేకపోతే అంత లోపలనే ఉండి చేతికి టచ్ అవ్వకుండా రకరకాల ఇబ్బందులకు ఇక్కట్లు గురిచేసేటువంటి పరిస్థితులు ఉండేటువంటి మొరలు కొన్ని ఉంటాయి ఏ రకమైన మరలు అయినప్పటికీ మూల సంఖ్య అయినప్పటికీ పైర్స్ అయినప్పటికీ ఈ ముల్లంగి చాలా అద్భుతమైనటువంటి ఔషధమ్మా చాలా అద్భుతంగా పనిచేస్తుంది మరి ముల్లంగిని ఎలా మనం సద్వినియోగం చేసుకోవడం వల్ల ఆ మరల సమస్యమ్మా అంటే నేను చెప్పినటువంటి ఏ రకమైనటువంటి మరలు అయినప్పటికీ ఈ యొక్క ముల్లంగి ఎలా వాడుకోవాలంట కేవలం మూడు పదార్థాలతో వాడుకోవచ్చు ఆ ఔషధం తయారు చేసుకొని వాడుకోవాలి పెరుగు ముల్లంగి కేవలం తయారు ఉల్లిపాయలుసుకుని ఆ యొక్క పదార్థాన్ని ఎలా వాడుకొని ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు కూడా నేను తెలియజేస్తాను వాడుకోవాల్సింది కూడా తయారు చేసుకోవాల్సింది ఎలాగంటే ఒక హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగు తీసుకోవాలమ్మ మొట్టమొదట హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగు రోజు ఉదయం పరిగెడుపునే పని రోజు ఉదయం పరిగెడపనే హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగు ఈ విధంగా తీసుకోవాలా పెరుగు అనేసరికి ఫ్రిడ్జ్ లో పెట్టినటువంటి వెంటనే తీసుకోవడం కానీ లేకపోతే ఫ్రిడ్జ్ లో పెట్టినటువంటి తీసుకొని వెంటనే వాడడం కానీ పూర్తి చల్లగా ఉన్నటువంటి గానీ వాడకూడదా సో ఫ్రిడ్జ్ లో పెట్టినప్పటికీ ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత ఈ పెరుగు నార్మల్ టెంపరేచర్ కు వచ్చిన తర్వాత అది అందరూ గుర్తుపెట్టుకోవాలి సో హండ్రెడ్ ఎంఎల్ ఈ విధంగా తాజా పెరుగు తీసుకొని అందులో ముల్లంగి గడ్డలో ఒక తురుము లేకపోతే చిన్న చిన్న ముక్కలు ఒక టెన్ గ్రామ్స్ అమ్మా అంటే టూ టీ స్పూన్స్ అయితే సరిపోతాయి సరిపోతుందమ్మా చిన్న చిన్న ముక్కలు చేసేసి ఇందులో కలిపేసేయాలి ముల్లంగి ముక్కలు ఫస్ట్ ముల్లంగి ముక్కలు ఒక టెన్ గ్రామ్స్ అమ్మా అంటే టీ స్పూన్స్ తల్లి టీ స్పూన్ అంటే ఫైవ్ గ్రామ్స్ టూ టీ స్పూన్స్ అంటే టెన్ గ్రామ్స్ అప్రాక్సిమేట్గా తీసుకుంటే సరిపోతుందమ్మా ఇలాగా టెన్ గ్రామ్ హండ్రెడ్ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగులు ఈ విధంగా కలుపుకోవాల సో హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగులో ఎక్కువ తినలేం కాబట్టి కొంచెం అంతేమ్మా సరిపోతుంది అసలు ఎక్కువ కలుపుకోకూడదమ్మా కలుపుకుంటుంది ఒక టెన్ గ్రామ్స్ అయితే సరిపోతుంది అందులో పెరుగు కూడా కలుస్తుంది కాబట్టి అంత ఇబ్బంది ఉండదు అమ్మా చాలా మంది చాలా రుచికరంగా తయారవుతుంది ఈ పదార్థము సో జస్ట్ ఒక టెన్ గ్రామ్స్ లేదా రెండు టీ స్పూన్లు ఈ గడ్డలు చిన్న చిన్న ముక్కలు ఈ విధంగా తయారు చేసి ఇందులో కలిపేసారుమ్మా అలాగే ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా రెండు టీ స్పూన్లు అంటే ఒక టెన్ గ్రామ్స్ అమ్మా అప్రాక్సిమేట్ తీసుకుంటే సరిపోతుంది టెన్ గ్రామ్స్ ఈ విధంగా ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా అందులో కలిపేసేయాలన్నమాట కేవలము హండ్రెడ్ ఎంఎల్ తాజా పెరుగు తీసుకొని ఉల్లిపాయలు చూడండి అమ్మా పైల్స్ వ్యాధిని సమూలంగా నిర్మూలించేటువంటి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క ఔషధం రెడైపోయిందమ్మా చూస్తే తినాలనిపించే పద్ధతిలో తయారించడమ్మా కావాలంటే వాడుకోవచ్చు కలుపుకోవచ్చు ఇలాగే చాలా రుచికరంగా ఉంటుందమ్మా ఎంతో మంది వాడే వాడారు కదమ్మా ఎంతో మంది వాడి మాకు చెప్పారు మేము కూడా ప్రేక్ష పేషెంట్ కూడా ఎంతో మంది చెప్పాము ఆ ఫీడ్బ్యాక్ అయిన తర్వాతనే మన ప్రేక్షకులకు చెప్పడం జరుగుతుందమ్మా కేవలం ఈ పద్ధతిలో వాడుకున్న కొత్తిమీర వేసుకుంటే వేసుకోవచ్చు లేకపోతే అలాగే వాడుకోవచ్చు చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఎప్పుడు తినాలండి ఇది రోజు ఉదయం పూట ఉదయం మొంగం అడిగినటువంటి తక్షణమే ఈ పద్ధతిలో రోజు ఒక్కసారి వాడుకోవచ్చు వర్మ అంటే పరిగడపుతోనే తినేసేయ్ తీసుకోర్మ పరిగడపుతోనే తినాలి సో ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఇబ్బంది ఉండదు విత ఇన్ వన్ వీక్ టెన్ డేస్ లో రిజల్ట్స్ వస్తాయి నాట్ ఈవెన్ వన్ వీక్ మా కొంతమందిలో సెకండ్ డే థర్డ్ డే రిజల్ట్ వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఆ సంతోషాన్ని మార్గం వ్యక్తం చేసినటువంటి వాళ్ళు కూడా చాలా చాలా మంది ఉన్నారు మా కాబట్టి అంటే శరీర్య తత్వాని బట్టి యొక్క వ్యాధి యొక్క బుద్ధుత్వం బట్టి కొంతమందికి ఫాస్ట్ గా రిజల్ట్ వస్తుంది కొంతమందికి ఒక 4 5 రోజులు వన్ వీక్ కో ట్రై చేస్తంది రిజల్ట్ అయితే వస్తుంది ఒక వన్ వీక్ 10 డేస్ యూస్ చేసిన తర్వాత ఎక్కువ మంది వస్తుంటారు చాలా బాగా పనిచేస్తున్నామా ఎక్కువ రోజులు వాడినప్పటికీ ఎలాంటి ఇబ్బంది ఉన్నదో అందరూ వాడుకోవచ్చు అమ్మా వాళ్ళు వీళ్ళు కాకుండా అందరూ వాడుకోవచ్చు ఒక ఔషధాన్ని చిన్న పిల్లలు కాస్త డోస్ తగ్గించుకుంటే సరిపోతున్నాం కొంచెం ఒక రెండు స్పూన్లు ఇచ్చేస్తే సరిపోతుంది సరిపోతుంది ఓకే చూడండి మనం ముందు చూసినప్పుడు ముల్లంగి అండ్ ఉల్లిపాయ ఒక వెజిటేబుల్ మాత్రమే అండ్ ఇప్పుడు ఒక మంచి మెడిసిన్గా తయారైపోయింది కర్డ్ మిక్స్ చేసిన ఆ కాంబినేషన్లో మొత్తం పైల్స్కి ఒక దివ్య ఔషధంగా కూడా ఇది పనిచేస్తుందని మధుసూదన్ శర్మగారు చెప్తున్నారు జనరల్గా పైల్స్ అనేది అందరూ ఓపెన్గా కూడా అందరితో డిస్కస్ చేయలేరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలన్నా ముఖ్యంగా ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ప్రైవేట్ పార్ట్స్లో ఈ పైల్స్ కానీ ఫిస్టుల కానీ దీనికి సంబంధించిన ఎలాంటి మెడికేషన్ తీసుకోవాలా కానీ ఒకటికి పదిసార్లు ఆలోచిస్తూ ఉంటారు మరి చక్కగా మన ఇంట్లోనే ఒక పెరుగు ఉల్లిపాయ ముల్లంగితో మన సమస్య తీరిపోతుందంటే సంతోషమే కదా ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి అండ్ ఈరోజు తింటే ఈరోజే రిజల్ట్ రావాలని కాదు ఇవన్నీ ఫుడ్ ఐటమ్స్ కాబట్టి ఒక్కసారి మనకి సమస్య రాలేదు ఒక్కసారి పోదు కాబట్టి ఒక వన్ వీక్ ఒక టెన్ డేస్ ఒక ఫిఫ్టీన్ డేస్ అలా యూజ్ చేస్తే మంచిది అండ్ మీకు ఇంకెలాంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే కింద కామెంట్స్ రూపంలో తెలియచేయండి తప్పకుండా నెక్స్ట్ వీడియోలో ఆ వీడియో చేయడానికి ట్రై చేస్తాము ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉంటాయండి దీనివల్ల ప్రోబయాటిక్స్ అమ్మా అంటే మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందుతాం మా కోర్స్ పెరుగు యూస్ చేస్తున్నావు కాబట్టి మంచి ప్రోబయాటిక్స్ వస్తుంది తర్వాత జీర్ణశక్తి ఇంతకు ముందే చెప్పమ్మా జీర్ణశక్తి చాలా వృద్ధి అవుతుంది తర్వాత ఈ స్టోన్స్ కూడా ఇదే ఔషధాన్ని వాడుకోవచ్చు ఆ కిడ్నీలో స్టోన్స్ కి కూడా స్టోన్స్ కూడా ఇదే పద్ధతిలో ఔషధం తయారు చేసుకొని వాడుకోని ఇప్పుడు మనం పైల్స్ గురించి చెప్పుకున్నామా ఇదే ఉష్ణం కిడ్నీస్ కూడా పనిచేస్తున్నాం అంటే కిడ్నీస్ లో స్టోన్స్ ఉన్నటువంటి సమస్య కూడా పనిచేస్తుంది ఈ విధంగా అనేక రకాలైన సమస్యలకి ఈ యొక్క ముల్లంగి చాలా చక్కటి ఉష్ణంగా పనిచేస్తున్నామా ఓకే చాలా థ్యాంక్స్ అండి ఎందుకంటే చాలా మందికి ఈ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావాలి పైల్స్ నుంచి బయటపడాలి అంటే

సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 సో మీడియా మీడియా కి టీమ్ హ్యూజ్ ప్లీజ్ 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 అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న మీరైతే గంట ఫర్ సచ్ వీడియోస్ ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ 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 టు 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 ఐ ఐ ఐ ఐ డ్రీమ్ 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 మీడియా టు idream please subscribe to idream media for best entertainment and information please subscribe idream and don't forget to subscribe to idream